యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి మాట రెండవ మాట ఒకసారి చూసుకున్నట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందని
వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ప్రపంచ మానవాళి యొక్క పాప పరిహారార్థంలో భాగంగా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో 7 అమూల్యమైన విషయాలు పలికారండి. ఎందుకు పలికారంటే ప్రపంచ మానవాళి యొక్క పాప పరిహారార్థ భాగంగా సిలువలో 7 అమూల్యమైన మాటలు పలికారు. అంటే ముందెప్పుడు పలకలేదని ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు పుట్టినప్పటి దగ్గర నుండి ఆయన బాల్యకాలంలో ఉన్నప్పటి నుంచి మొదలుకొని సిలువ వేసే వరకు దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట చాలా విలువైనదండి. చాలా వాల్యుబుల్ వర్డ్స్ అన్నమాట అవి. అంటే ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో దెయ్యములు పట్టినటువంటి వారిని విడిపించారు, ఎన్నో స్వస్థతలు చేశారు, ఎంతో మంది రోగాలను ఆయన బాగు చేశారు, ఎంతో మంది మనస్థితి బాగోలేనటువంటి వారిని కూడా దేవుడు బాగు చేశాడండి. అంటే ఎన్నో గొప్ప ఆయన నోటి నుండి వచ్చే ప్రతి మాట చాలా జీవం కలదని అర్థమవుతుంది. కాకపోతే యేసుక్రీస్తు వారు ఆయన జీవించి ఉన్నటువంటి కాలంలో అద్భుతంగా ప్రసంగం చేస్తే, అద్భుతమైన మాటలు ఎన్నో చెప్పగలిగితే, ఆయన సిలువ వేసినప్పుడు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా అమూల్యమైన మాటలండి. అయితే వాటిలో మనము రెండవ మాట మనం వివరించుకుందామండి. యేసుక్రీస్తు ప్రభు సిలువ శిక్ష వేసే క్రమంలో యేసు ప్రభుతో పాటు మరొక ఇద్దరు దొంగలు కూడా సిలువ శిక్ష వేయబడ్డారు. యేసుక్రీస్తు ప్రభుతో పాటు కుడి వైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు, ఇద్దరు దొంగలు యేసయ్యతో పాటు సిలువ శిక్ష వేశారు. యేసుక్రీస్తు సిలువ శిక్ష ఎందుకు వేశారు అని అంటే ఆయన సిలువ శిక్ష ఆపుకోలేరండి అని ఆలోచించగలిగితే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనం ఒకసారి చూసుకోగలిగితే, అతిక్రమము చేయవారిలో ఎంచబడిన వాడాయను. యేసు ప్రభు ఎందుకు సిలువ శిక్ష వేశారు, ఆయనకి ఎందుకు వేయాల్సి వచ్చింది అని ఆలోచించగలిగితే అతిక్రమము చేయవారిలో ఎంచబడిన వాడాయను. ఈ వాక్యం యెషయా గారు ముందుగానే ప్రవచించారండి. యేసు ప్రభు వారు సిలువ శిక్ష వేయబడాలని, అతిక్రమం చేయవారిలో ఒకటిగా ఎంచబడాలని చెప్పేసి ఈ లేఖనం నెరవేర్పు జరగటానికే యేసుక్రీస్తు అక్రమకారులతో పాటు సిలువ శిక్ష వేయబడ్డారు. అయితే ఇక్కడ మనం చూడగలిగితే ఇద్దరు దొంగలతో యేసు ప్రభు వారు సిలువ శిక్ష వేశారు. దొంగలు అనగా మనకు అర్థమయ్యేది ఏంటండి? దొంగలు అనగా దోచుకున్న వారని మనకు తెలుసు. దొంగలు అనగా ఎదుటి వారికి శాంతి సమాధానం లేకుండా చేసేవారని మనకు తెలుస్తుంది. దొంగలు అనగా చీకటిలో వారి యొక్క జీవితాలను కార్యకలాపం చేసేటటువంటి వారని మనకు అర్థమవుతుంది. అంటే దొంగలతో పాటు యేసుక్రీస్తు సిలువ వేశారంటే యేసుక్రీస్తు ఏమైనా దోచుకునేవాడండి? కాదు కదా. శాంతి సమాధానం లేకుండా చేసేవాడా? అలాగని చూస్తే చీకటిలో కార్యకలాపం చేసేవాడా అంటే కాదు. కానీ యేసుక్రీస్తు ఎందుకు సిలువ వేశారంటే ఆయన ప్రతి ఒక్కరి కోసం తన ప్రాణాన్ని ఇవ్వటానికి, చీకటిలో నుండి వెలుగులోనికి తీసుకురావటానికి, మరణంలో నుంచి జీవంలోనికి నడిపించడానికి మాత్రమే యేసుక్రీస్తు వారు ఇక్కడ సిలువ వేయబడ్డారని తెలుస్తుందండి. అయితే దొంగల యొక్క పేర్లు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉండలేదు. కానీ చరిత్రాత్మక ఆధారంగా చూసుకున్నట్లయితే గెస్టస్ మరియు డిస్మస్ అని చరిత్రకారులు చెప్తున్నారండి. అంటే మనకి ఇప్పటి వరకు దొంగల యొక్క పేర్లు బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. కానీ దేవుని యొక్క పుట్టుక ఒక చరిత్రక ఆధారమైనటువంటిది, ఆయన యొక్క మరణం కూడా ఒక చరిత్రక ఆధారమైనటువంటిది. అలాగే వాళ్ళు చరిత్రను చూసేటప్పుడు దొంగల యొక్క పేర్లు కూడా మెన్షన్ చేశారండి. గెస్టస్ మరియు డిస్మస్ అని చరిత్రకారులు చెప్తున్నారు. అయితే యేసు ప్రభు ఏ శిలువ మీద మ్రాను మీద అయితే వేలాడి వేయబడ్డారో అదే శిలువ మ్రాను మీద ఒక పదం రాయబడి ఉందండి. అదేం పదం అంటే INRI అని అర్థం అని వ్రాయబడి ఉందండి. ఐ అనగా యూదీయుడైన అర్థం అండి, ఎన్ అనగా నజరేయుడైన, ఆర్ అంటే రాజు అని, ఐ అనగా యేసు అని అర్థం. అంటే యూదులు రాజు అయినటువంటి యేసు అని అర్థం. INRI అయిన పదము యేసుక్రీస్తు శిలువ మీద వేలాడి వేయబడినప్పుడు పైన ఒక చిన్న పటం పెట్టి దాని మీద INRI అని రాశారండి. అంటే యూదులు రాజు అయిన యేసు అని అర్థం. ఈ మాటను పట్టుకొని ఏ విధంగా దూషించారో ఒకసారి చూద్దామండి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 38వ వచనం చదువుతున్నాను.
మరియు కుడివైపున ఒకడును ఎడమవైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి.
మరియు కుడివైపున ఒకడును ఎడం వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. 39 కూడా చదువుతాం.
ఆ మార్గమున వెలుచున్న వారు
ఆ మార్గంలో వెళ్ళుచుండిన వారు తలలూచుచు, ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు.
తలలూచుచు
ఇదే విషయాన్ని ముందుగానే ప్రవచనాత్మకంగా కీర్తన గ్రంథంలో కీర్తనలు 22:7 వచనం చూద్దామండి. నన్ను చూచి వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు.
పెదవులు విరిచి తల ఆడించి నన్ను అపహసించు
ఈ విషయము ఇప్పుడు సిలువ వేసినప్పుడు పలికినటువంటి మాట యేసుప్రభు వారు పుట్టక ముందే కీర్తన గ్రంథంలో ఏమని రాయబడి ఉంది? నన్ను చూచి వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. ఇంకొక విషయం కీర్తనలు 109వ అధ్యాయం 28వ వచనం కూడా చూద్దామండి. వారి నిందలకు నేను ఆస్పదుడనైతిని, వారు నన్ను చూచి తమ తలలు ఊచెదరు.
వారు నన్ను చూచి తమ తలలు ఊచెదరు.
ఇక్కడేముందండి? ఆ మార్గమును వెళ్ళుచుండిన వారు తలలూచుచు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు సిలువ వేసినప్పుడు ఆ మార్గమును వెళ్ళుచుండిన వారు తలలూచును అనే పదము కీర్తన గ్రంథంలో ముందుగానే నన్ను చూచి వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసిస్తున్నారు అని చెప్తున్నారు. వారు నన్ను చూచి తమ తలలు ఊచెదరు అని చెప్పేసి. అయితే ఇక్కడ మార్గమును గుండా తలలూచుచు దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టివాడా, నిన్ను నీవే రక్షించుకొనుము. ఇక్కడ మార్గం గుండా పోయిన వారు ఆగిపోయి ఏం మాట్లాడుతున్నారండి? దేవాలయాన్ని పడగొట్టి 3 దినముల్లో కట్టువాడా అని అడుగుతున్నారు. అంటే ఈ మార్గంగా వెళ్ళిన వారిని దేవుడు ఏమైనా సిలువ వేసినప్పుడు, అమ్మా మీరు ఆగండి, నేను సిలువ వేస్తున్నానని బిగ్గరగా కేకేసి నన్ను రక్షించని పైన సిలువ మీద నుండి యేసయ్య కేకలు వేశాడండి? వేయలేదు కదా. మరి వాళ్ళ త్రోవను వాళ్ళు పోకుండా, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వండకుండా, చూసిన వాళ్ళు చూసినట్టు వండకుండా ఆగిపోయి అక్కడి నుంచి ఏమంటున్నారు? దేవాలయంలో పడగొట్టి 3 దినముల్లో లేపువాడా అని అడుగుతున్నారు. అంటే వచ్చిన వారికి యేసు ప్రభుని చూసినప్పుడు ఏమని అర్థమైందండి? ఈయన దేవాలయాన్ని పడగొడతాడు, పడగొట్టి 3 దినాల్లో లేపుతాడు అనే విషయము వీళ్ళకి ఎలా తెలిసిందండి? అంటే యేసుక్రీస్తు వారు ఎన్నో వర్తమానాలు, ఎన్నో సమాజ మందిరంలోకి వెళ్ళి ఆయన ఎన్నో బోధనలు చేసినప్పుడు వీళ్ళకి ఏటి అర్థమైందంటే ఈయన యేసు ప్రభు అని అర్థమైంది. కానీ దేవుణ్ణి అంగీకరించలేకపోయారు అనమాట. దేవుడు చెప్పే ఒక అర్థం అయితే వీళ్ళు ఆలోచించుకునేది ఒక అర్థం అండి. అంటే దేవాలయం పడగొట్టి 3 దినాల్లో లేపువాడు అంటే ఆత్మీయమైన అర్థం ఏంటండి? యేసుక్రీస్తు వారు చనిపోతారు, చనిపోయి తిరిగి లేచి మూడో దినాన్ని లేస్తారు అనే విధముగా ఉన్నటువంటి వాక్యాన్ని యేసుక్రీస్తుకే వచ్చి వాక్య రూపంలోని దూషిస్తున్నారండి. నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడివైతే శిలువ మీద నుండి దిగుమని చెప్పాను. అంటే నీవు దేవుని కుమారుడు అయితే ఈ వాక్యం మనకు మరొక దగ్గర కనిపిస్తుందండి. ఎవరు ఎవరితో మాట్లాడతారు? యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాసం ఉండి 40 రోజులు ఉదయం రాత్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు అపవాది వచ్చి నువ్వు దేవుని కుమారుడు అయితే ఏమంటదండి? ఈ రాళ్ళను రొట్టెగా చేసుకొని తిన అంటది. మరొక దగ్గర నువ్వు దేవుని కుమారుడు అయితే పైనుంచి కిందకి దిగి అని అడుగుతారు. అదే అపవాది యొక్క మనస్తత్వం, నీవు దేవుని కుమారుడు అయితే. ఈ ఆలోచన ఎవరిదండి? అపవాదిది. మరి ఇక్కడ యేసు ప్రభు వారు కష్టంలో ఉండేటప్పుడు ఆ మార్గంగా ఎవరు వచ్చారండి? నీవు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని అడుగుతున్నారు. ఇక్కడ కూడా అపవాది దూరినటువంటి మనుషులే ఇక్కడికి వచ్చారండి. అయితే ఇక్కడ మార్గం గుండా వెళ్ళిన వారు దేవుని దూషించినట్లుగా చూస్తున్నాం. అయితే అలాగే శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు కూడా ఆయనను అపహసించారండి. శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు కూడా దేవుని ఏమని అపహసించారు? వీడు ఇతరులను రక్షించును, తన్ను తాను రక్షించుకొనలేడు. అక్కడ ఉన్నటువంటి పదము పైకి చూడగానే ఈయన యూదుల రాజు అనే విషయం వాళ్ళు శాస్త్రులు కాబట్టి, ప్రధాన యాజకులు కాబట్టి వాళ్ళకి అర్థమైపోతుందండి. ఏ వాక్యం చూసినా కూడా ఎలా మాట్లాడాలో అర్థమైపోతుంది. వీడు ఇతరులను రక్షించును, తన్ను తాను రక్షించుకోలేడు, ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన వాడిని నమ్ముదమని అంటున్నారండి. అయితే మార్గం గుండా వెళ్ళిన వారు దూషించారు, అక్కడ శాస్త్రులు, పెద్దలు, పరిసయ్యులు దూషించారు. ఇకపోతే బందిపోటు దొంగలైనటువంటి వారు కూడా దేవుని దూషించారండి. ఇలాంటి వారి కోసం దేవుడు ఒక వాక్యం చెప్తున్నాడు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 17వ వచనం.
చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థ పొందుకున్నట్లు
ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయముతో గ్రహించి, మనసు త్రిప్పుకుని నా వలన స్వస్థత పొందకున్నట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి,
వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు.
వారు తమ కన్నులు మూసుకుని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూచురు గాని ఎంత మాత్రమో తెలుసుకున్నారు.
కనుక వీరు వినుమట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమే తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము.
చాలండి. అయితే ఇక్కడ వీళ్ళ మార్గం గుండా వెళ్ళిన వారు ప్రధాన యాజకులు, శాస్త్రులు ప్రతి ఒక్కరూ యేసుప్రభువాన్ని కన్నులారా చూచారండి, చెవులారా విన్నారు, హృదయమందు గ్రహించారు. కానీ యేసుప్రభును మాత్రము వినుట మట్టుకు విందురు కానీ గ్రహించలేదు, చూచుట మట్టుకు చూతురు కానీ ఎంత మాత్రం తెలుసుకోలేకపోయారండి. అలాంటి స్థితిలోనే మనము ఉన్నామేమో అని ఒకసారి మనం గ్రహించగలిగితే, మార్గం గుండా వెళ్ళిన వారు దూషించారండి, పరిసయ్యులు శాస్త్రులు దూషించారు, బందిపోటు దొంగలు కూడా దూషించారండి. వేలాడ వేయబడిన ఆ నేరస్తులో ఒకడు ఆయన దూషించు, నువ్వు క్రీస్తు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అంటున్నాడండి. అయితే ఇప్పుడు లూకా సువార్తకు వచ్చినట్లయితే కనుక 23:39లోని వేలాడి వేయబడిన నేరస్తులలో ఒకడు ఆయన దూషించుచు, నువ్వు క్రీస్తు కదా, నిన్ను నువ్వు రక్షించుకో అంటున్నాడు. ఇప్పుడు వరకు చూసినట్లయితే అందరూ దూషించారు. ఇప్పుడు చూస్తున్నట్లయితే ఒక నేరస్తుడు మాత్రమే దూషిస్తున్నాడు. మరొక నేరస్తుడికి ఏం కలిగిందండి? రక్షణ వచ్చింది. ఎలా రక్షణ కలిగింది? ఇప్పటి వరకు వీళ్ళు దూషించే దోషంలోనే, దేవదూషంలోనే గొప్ప మాటలు ఉన్నాయండి. నువ్వు రాజువి, నువ్వు క్రీస్తువి, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని రక్షించు అని చెప్పేసి వీళ్ళు ఏదైతే హేళన చేస్తున్నారో ఆ మాటల్లోనూ కూడా ఒక అద్భుతమైన సందేశం ఆ దొంగకి తెలుసుకున్నాడండి. అయితే అంత మాత్రమే కాకుండా మొదట పలికినటువంటి యేసుప్రభు వారి మాట, తండ్రి వీరేం చేస్తున్నారు, వీరెరుగురు కనుక వీరిని క్షమించు అనే పదం కూడా ఆ నేరస్తునికి హృదయాన్ని మార్చిందండి. వెంటనే ఆయనకు రక్షణ కలిగింది, మారు మనసు కలిగింది, పాప క్షమాపణ కలిగింది. వెంటనే ప్రార్థన చేయడం మొదలు పెట్టాడండి. ప్రార్థన చేసినప్పుడు యేసు నువ్వు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. వెంటనే యేసు ప్రభు వారు వెనక ముందు ఆలోచించలేదండి. ఏమన్నారండి? నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని చెప్పారండి. అయితే ఈ దొంగకి యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నటువంటి సంబంధం ఏంటండి? ఎంతకాలంగా పరిచయం ఉంది, ఎంతకాలంగా వారి ఇద్దరి మధ్య ఒక సహవాసం ఏర్పడింది అని చూసుకోగలిగితే, యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయబడక ముందు మధ్యాహ్నం అంతా యేసయ్యతో ఉన్నాడండి. రాత్రి చెరసాల్లో ఉన్నాడు. తర్వాత తెల్లవారుజామున 9 గంటల నుంచి 3 గంటల వరకు సిలువ మీద ఉన్నాడండి. అయితే 9 తర్వాత 3 గంటల తర్వాత ఆయన ప్రాణం విడిచి పరదేశికి ఇద్దరు దొంగలు ఒక దొంగని తీసుకెళ్ళినట్లుగా మనం చూస్తున్నామండి. అయితే ఇక్కడ ఇద్దరు దొంగలుగానే ఉన్నారు. ఇద్దరు దొంగలు కూడా అందరితోనే దూషించినట్లుగా ఇద్దరు దొంగలు కూడా యేసుక్రీస్తు వారిని దూషించినటువంటి వారే. యేసుక్రీస్తు ఇద్దరికి సరిసమానంగా అందుబాటులో ఉన్నారు. కాకపోతే అందులో ఒక దొంగ మాత్రం యేసుప్రభు వారిని వినియోగించుకొని యేసుప్రభు వారి యొక్క అద్భుతాన్ని, లేదా ఆయన యొక్క మౌనాన్ని, ఆయన యొక్క సహనాన్ని, ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క క్షమాగుణాన్ని ఒక దొంగ మాత్రమే అబ్జర్వ్ చేశాడు. ఒక దొంగ మాత్రం పట్టించుకోలేదు. అంటే ఆ స్థానంలో ఉండి కూడా మరొక దొంగ తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే, ఒకవేళ నన్ను కానీ ఇక్కడ విడిచిపెడితే ఇక్కడి నుంచి నేను పారిపోతాను, యేసు ప్రభు కదా, నువ్వు యూదుల రాజు కదా, నువ్వు నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను కూడా రక్షించు అంటే తన దొంగ బుద్ధులు ఎలా ఉన్నాయంటే తను చేస్తున్నటువంటి వృత్తిని బట్టి, తన ప్రవర్తన బట్టి తన ఒక దొంగ మాట్లాడుతున్నాడు. కానీ వేరొక దొంగ మాత్రం నేనే చేసిన వాటికి ఇది నాకు న్యాయమే, మనం చేసాం కనుక మనం శిక్ష అనుభవించాలి, ఆయన ఏ నేరము చేయలేదు, ఆయన ఏ నేరం చేయలేదు అని ఎవరు చెప్తున్నారండి? ఒక దొంగ చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారి గురించి సిలువ మీద సాక్ష్యం చెప్తున్నాడండి. నేడు మనం కూడా దేవుని గురించి సాక్ష్యం చెప్పగలుగుతున్నామా? మన నిజ జీవితంలోని యేసు ప్రభు వారిని ఒక ప్రాధాన్యుడిగా, ప్రముఖుడిగా పెడుతున్నామా అని ఆలోచించగలిగితే ఇద్దరు దొంగల్లో ఒక దొంగకు మార్పు రాలేదు, మారు మనసు రాలేదు. రెండో దొంగకు మాత్రమే ఒక మార్పు వచ్చిందండి. ఆ మార్పు సమాజం అందరూ నేటి దినాన్ని చెప్పుకుంటున్నారు. అయితే యేసు శిలువలో పలికిన మొదటి మాట ఈ దొంగ యొక్క హృదయాన్ని మార్చేసిందండి. తండ్రి వీరేం చేస్తున్నారు, వీరెరుగురు, వీరు క్షమించనే మాట. ఎప్పుడైతే తన హృదయం మార్చబడిందో యేసు ప్రార్థన చేయడం మొదలు పెట్టాడండి. ఏమని ప్రార్థన చేశాడు? ఆయన చూసి, యేసు నువ్వు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు అందుకు ఆయన వానితో, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందని సమాధానం ఇచ్చాడండి. పరదేశి అనగానే మనకు అర్థమవుతుంది, నీతిమంతుల ఆత్మలు మరణాంతరం నివసించే విశ్రాంతి స్థలము. పరదేశి అంటే నీతిమంతుల యొక్క ఆత్మలు. ఎవరంటే నీతిమంతులు? యేసు ప్రభు వారు పుట్టక ముందు నుండే అబ్రహాం సంతానం దగ్గర నుంచి అబ్రహాం లాంటి నీతిమంతులు మరణించి పరదేశంలో ఉన్నారండి. అక్కడికి తీసుకుని వెళ్ళారు. ఎవరిని? మార్పు చెందినటువంటి ఈ దొంగని తీసుకుని వెళ్ళారండి. అయితే ఈ దొంగకు రక్షణ వచ్చింది, ఈ దొంగకు ఒక మారు మనసు కలిగింది, క్షమాపణ వచ్చింది, వీటితో పాటు పరదేశం కూడా వచ్చింది. ఎవరైతే యేసుని అంగీకరిస్తారో వారికి రక్షణ దొరుకుతుందండి. ఎవరైతే యేసుని తృణీకరిస్తారో వారు నరకంలోనికి, నిత్య అగ్నిగుండంలోనికి వెళ్తున్నట్లుగా చూస్తున్నాం. అయితే ఇక్కడ చూస్తున్నటువంటి ఈ సిలువలోని యేసుక్రీస్తు వారిని చూసాము, మొదట ఒక దొంగను చూసాము, రెండవ దొంగను చూసాము. అయితే ఒక దొంగకి మారు మనసు కలగలేదు. ఆ దొంగ ఎక్కడ ఎలా చనిపోయాడండి? పాపంలోనే చనిపోయాడు. పాపంలో చనిపోయి తన యొక్క ఆత్మ నిత్య నరకాగ్నిగుండంలోకి వెళ్ళిపోయింది. వేరొక దొంగ పాపానికే చనిపోయాడండి. పాపానికే చనిపోయి తను పరదేశికి వెళ్ళేటటువంటి విధముగా గొప్ప రక్షణ మారు మనసు కలిగి ఉన్నాడు. అయితే మూడో వ్యక్తి ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు. పాపుల కొరకే చనిపోయాడండి. పాపుల కొరకే చనిపోయి మనందరి కొరకు ప్రాణం పెట్టి తన యొక్క ఆఖరి రక్తబొట్టు బిందు వరకు మనందరి కొరకు రక్తం కార్చి మనల్ని రక్షించటానికే ఆయన చనిపోయాడండి. అయితే దేవుని యొక్క కోరిక ఏంటంటే అందరినూ అంతటిను మారు మనసు పొందవలననే ఆయన యొక్క కోరిక అండి. ఆయన ఆశను తీర్చేవారిగా మొదటి దొంగ వలె కాకుండా మార్పు చెందిన దొంగ వలె, బందిపోటు దొంగ అయినప్పటికీ తన నిజ జీవితంలో గొప్ప మార్పు కలిగి నిత్య జీవానికి వారసుడిగా అయినటువంటి విధముగా మన జీవితాలను ముందుకు కొనసాగించుకునేలాగా ప్రార్థన చేసుకుందాం.